Hi, this is Avika Gaur. Congratulations to Volga Video.
Volga Video has reached seventeen million subscribers.
Please subscribe Volga Video. Congratulations.
Chala Bagundi cinema, complete అయింది. దీంట్లో నా క్యారెక్టర్ పేరు శివాజీ. శివాజీ, వంశీ, శ్రీకాంత్ గారు వంశీ, మేమిద్దరం దాంట్లో ఈ సినిమాలో ఫ్రెండ్స్. అయితే నా క్యారెక్టర్ ఫ్లో ఏంటంటే, చాలా మంచివాడు అయినప్పటికీ జీవితంలో ఒక తప్పు చేసి ఎంత బాధపడతాడు ఎంత బాధపడుతున్నాడు అన్నదే డిపిక్ట్ చేసే ఒక క్యారెక్టర్ అనమాట. It's natural character. యూత్లో చేసే మిస్టేక్స్కి ఒక పరిణయం చూపించే క్యారెక్టర్. వంశీ క్యారెక్టరైజేషన్ ఫ్రెండ్ కోసం ఏమైనా చేస్తాడు. ఫ్రెండ్ అనే కాదు, ఎవరికైనా ఏదైనా చేసే మంచి క్యారెక్టర్. ఒక తెలియని టైంలో చేసిన తప్పుని కాన్సిక్వెన్స్గా ఎలా రన్ అవుతుంది అన్నది ఈ సినిమా ఫ్లో. మిగతా క్యారెక్టర్స్ మధ్యన ఆ తప్పు తెలుసుకుని ఎంత కష్టపడుతూ వెళ్తుంది, ఎంత సఫర్ అవుతున్నాడు, ఎంత రియలైజ్ అవుతున్నాడు అన్నది ఈ క్యారెక్టర్. వంశీ గారి క్యారెక్టర్ ఏంటంటే, ఈ క్యారెక్టర్కి ఒక షీల్డ్ లాంటిది. అతను చేసిన అన్నింటినీ అన్ని ఏది ఏది తప్పు చేసినా కూడా దాన్ని మంచిగా ఆలోచించే క్యారెక్టర్ శ్రీకాంత్ గారిది. It's a very good relationship. Shivaji Vamsi అనే ఇద్దరు క్యారెక్టర్స్ రిలేషన్షిప్ చాలా మంచి రిలేషన్షిప్. ఫిల్మ్ అంతా కంప్లీట్ అయింది, రీ రికార్డింగ్ అది కూడా కంప్లీట్ అయింది, డిటిఎస్ వర్క్ జరుగుతుంది. ఈ సినిమాలో ఆడియో ఏంటంటే వినటానికి బాగున్నాయి, సినిమాలో చూసినప్పుడు చాలా బాగుంటాయి. ప్రతి సాంగ్ సిచ్యువేషన్ అవటం వలన సినిమాలో ఇంకా థ్రిల్లింగ్గా ఎక్సైటింగ్గా ఉంటాయి. పిక్చరైజేషన్ చాలా బాగా చేశారు. ఈ సినిమాకు ఇంకో డిఫరెన్స్ ఏంటంటే, ఈవీ గారితో నేను ఎప్పుడు వర్క్ చేయలేదు, ఫస్ట్ టైం వర్క్ చేస్తాను. It's a good very good experience, learning and very good experience working with E V V గారు. ఆయన ఏ ఫ్రేము ఆయనకి తెలియకుండా ఈ సినిమాలో ఫ్లో అవ్వాలి. సాంగ్ అవనివ్వండి, డాన్స్ మాస్టర్లు వాళ్ళకి వదిలేయకుండా వాళ్ళతో పెట్టుకుని వాళ్ళ నుంచి బెస్ట్ ఎక్స్ట్రాక్ట్ చేసి మా పర్ఫార్మెన్స్లు కూడా మేము ఎక్కువ చేయలే, ఎక్కువ ఆయన మైండ్లో ఏం ఫిక్స్ అయ్యి ఉందో ఆయన ఆయన అనుకున్నదే దాని ప్రకారం ఆ గైడ్ లైన్స్లో చేసాం. So it is very comfortable to work in this kind of a movie. ఆయన ఎక్కడ ఏది కాంప్రమైజ్ అవ్వలేదు. లొకేషన్స్ ఎక్కడెక్కడ తీయాలో అక్కడక్కడే ఆ సీన్కి తగ్గట్టుగా ఆయన తీశారు. నాకు ఫస్ట్ అయితే ఏ కథ అయితే చెప్పారో అలాగే యాస్టీజ్గా తీశారు.
ఆ సైడ్లో I'm very happy with the director. ఇలాంటి మంచి క్యారెక్టర్ ఇచ్చినందుకు, చాలా బాగుంది సినిమాలో పార్ట్ అయినందుకు I'm really feeling proud. నా కెరియర్లో ఇది ఒక డెఫినెట్గా బెస్ట్ బెస్ట్ అనేది నేను చెప్పలేను, ఎందుకంటే నా ఫ్యూచర్ ఇంకా డిసైడ్ అవ్వలేదు. But definitely it will be a landmark. ఈ క్యారెక్టర్ అనేది నాకు డెఫినెట్గా ఒక టర్నింగ్ పాయింట్. ఇప్పుడు చేసిన క్యారెక్టర్స్ అన్నింటిలో ఒక డిఫరెంట్ క్యారెక్టర్ అవుతుంది. సాంగ్స్ కానీ everything in the movie is very happy. Heroines Malvika playing the one of the characters, కొత్తదైనప్పటికీ చాలా డిఫరెంట్గా, మనకు ఆ కొత్తదనం అనే ఫీలింగ్ రాదు, అందంగా ఉంది, బాగా చేసింది. అలాగే గంగ ఇంకో క్యారెక్టర్ ఆశ చేసింది. ఆ క్యారెక్టర్ పిచ్చిదానిలా చేయటం అనేది it's not a joke. ఆ అమ్మాయి కూడా చాలా బాగా చేసింది. ఈ సినిమా అందరికీ చాలా మంచి పేరు ఇచ్చి అందరి పర్ఫార్మెన్స్లు చాలా బాగున్నాయి అంటుంది. స్పెషల్గా డైరెక్టర్ ఈవీవి గారికి యాజ్ అ ప్రొడ్యూసర్ అండ్ డైరెక్టర్గా మంచి పేరు వస్తుంది. And all the technicians, music Koti గారి సైడు ఆయన చాలా మంచి మ్యూజిక్ ఇచ్చారు after long time. Ram Prasad he's work the lot to mould our faces and to picturise. ఆ సైడ్ నుంచి కూడా నేను రష్ చూడలేదు, బట్ సాంగ్స్ చూశాను, దాంట్లో చాలా విజువల్గా చాలా బాగా పిక్చరైజ్ చేశారనిపించింది. డాన్స్ మాస్టర్స్ అవనివ్వండి, ఎవ్రీబడి. అంటే ఇది ఈ సినిమాలో ఏంటంటే స్టోరీ ఉండటం, స్క్రీన్ ప్లే పక్కాగా ఉండటం వలన ఎవ్రీథింగ్ హ్యా ఎవ్రీ ఎవరేం చేసేది ఆటోమేటిక్గా ఏది చేసినా మంచి అవుతుంది. ఈ సినిమా చాలా బాగుంటుందని ఆడియన్స్ కూడా అంటారు అనుకుని ఎక్స్పెక్ట్ చేస్తూ, జనరల్గా ఒక సినిమా మెయిన్గా హిట్ అవ్వాలన్నా, ఒక హెల్తీగా ప్రమోట్ చేయాలన్నా ప్రొడ్యూసర్ is very important. దానికి తోడు రెండో కన్నుగా డైరెక్టర్ is very important. ఒక మంచి సినిమా కాస్ట్ ఎఫిషియెంట్గా బాగా తీయాలంటే వీళ్ళిద్దరూ హ్యాండ్ ఇన్ హ్యాండ్గా వెళ్తే తప్పితే, అఫ్కోర్స్ ఆర్టిస్టులు అందరూ కూడా కోఆపరేట్ చేయాలి, but first phase of hit కానీ ఫ్లాప్ కానీ సినిమాకి ఇదే ఉంటుంది. ఈ రెండు ఎప్పుడు కలిసి ఒక అండర్స్టాండింగ్లో ఒక హెల్తీ అట్మాస్ఫియర్లో ఎప్పుడైతే చేస్తారో సినిమా గ్యారంటీగా హిట్ అవుతుంది. దీంట్లో ఈవీ గారు రెండింటికి ఆయనే అవటం, ప్రొడ్యూసర్ ఆయన డైరెక్టర్ అవటం, డెఫినెట్గా he won't compromise. ఆయన మనసులో ఏముందో అదే చేస్తాడు, దానికి కావాల్సిన ఖర్చు ఆయన పెడతాడు. కాబట్టి both ways, and he is not new to the field, భయపడే మనిషి కాదు. ప్రమోషన్ కూడా ఆ సినిమాకి ఎంత చేయాలో అంత చేస్తాడు. సో రెండు ఒకే మనిషి కావటం అనేది ఒక విధంగా చిన్న అడ్వాంటేజ్ ఉంటుంది, because he definitely promote his film well. Because it depends, ఆయనకి ఒక కెరియర్ కాదు, రెండు careers matter. And he is only believing in films. So డెఫినెట్గా ఆయన చేసే తీరుతారు, ఏ తప్పు జరగటానికి ఛాన్స్ లేదు.
So that way it's an advantage.
Hello, నేను మీ Rukshar Dhillon. Uh, congratulations to Volga Videos.
Volga videos congrats అండి.
Congratulations to seventeen million subscribers of Volga Videos.
Congratulations to the whole team.
Congratulating Volga Videos on that. ఇంకా many more subscribers your way and మీరు ఇలానే ఎంటర్టైన్ చేస్తుండండి మమ్మల్ని. Thank you.